N T R Bharosa pension scheme రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం పింఛనులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగులకు సదరంకు సంబంధించి రీ వెరిఫికేషన్ కోసం రావాలని పలుమార్లు నోటీసులు అందించారు. కానీ కొందరు ఈ పరీక్షలకు హాజరు కాలేదు. ఈ క్రమంలో ప్రభుత్వం వారందరికీ పింఛన్లు హోల్డ్లో ఉంచుతున్నట్లు మెసేజ్లు పంపించింది. ఆగస్టు ఒకటి నుంచి వీరందరికీ పింఛను డబ్బులు ఇవ్వరు, హోల్డ్లో ఉంటుందని తెలిపింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్లపై ఫోకస్ పెట్టింది. పింఛను నెలకు నాలుగు వేలు పెంచింది. దివ్యాంగులకు అయితే ఆరు వేలు, దీర్ఘకాలిక వ్యాధులు మంచానికి పరిమితమై వారికి పదివేల నుంచి పదిహేను వేలు చొప్పున పింఛన్లు అందిస్తుంది. అయితే గత ప్రభుత్వం హయాంలో దివ్యాంగులు కోటాలో పింఛన్లు తీసుకుంటున్న వారిలో భారీగా అనర్హులు ఉన్నట్లు గుర్తించింది. అందుకే దివ్యాంగుల కోటాలో పింఛన్లకు సంబంధించి తనిఖీలు చేయిస్తుంది. కొందరికి ఎలాంటి లోపం లేకపోయినా లోపం ఉన్నట్లుగా సర్టిఫికేట్లు తీసుకున్నారనే ఆరోపణలు రావడంతో మరోసారి దివ్యాంగులకు వైద్యులతో తనిఖీలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కోటాలో పింఛన్లు తీసుకుంటున్న వారికి నోటీసులు జారీ చేసి రీ వెరిఫికేషన్ కోసం పిలుస్తున్నారు. వారిలో అనర్హులను గుర్తిస్తున్నారు. ఈ క్రమంలో పలువురు నోటీసులు అందించినా సరే రీ వెరిఫికేషన్కు వెళ్లడం లేదట. ఇలా నోటీసులు పంపించిన తనిఖీలు రీ వెరిఫికేషన్కు హాజరు కాని వారికి ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నాడు ఇవ్వాల్సిన పింఛన్లు హోల్డ్లో ఉంచారు. వీరందరికీ మెసేజ్లు పంపారు. రీ వెరిఫికేషన్ రిపోర్ట్ తర్వాత అర్హత ఉన్న వారందరికీ మళ్లీ పింఛను ఇస్తారు. ఈ మేరకు ప్రభుత్వం పంపించిన మెసేజ్లో పింఛను ఐడితో పాటుగా రీ వెరిఫికేషన్ కోసం రావాలని నోటీసులు పంపినా హాజరు కాకపోవడంతో పింఛన్ను ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు సెర్ప్ నుంచి మెసేజ్లు పంపిస్తున్నారు. ఇలా పింఛన్లు నిలిపివేసిన వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రీ వెరిఫికేషన్ తర్వాత మళ్లీ పింఛన్లు పునరుద్ధరిస్తారు. గత ప్రభుత్వ హయాంలో కొందరు ఎలాంటి సమస్యలు లేకపోయినా సరే వినికిడి లోపం, మానసిక సమస్యలు ఉన్నాయని సదరం సర్టిఫికేట్లు తీసుకున్నారనే ఆరోపణలు వచ్చాయి. అందుకే ప్రభుత్వం తనిఖీలు చేపట్టింది. ఇలా పరీక్షల కోసం వచ్చిన వారిలో చాలామంది అనర్హులుగా తేలారట. ఈ మేరకు ప్రభుత్వం అనర్హుల జాబితాను సిద్ధం చేసిందని చెబుతున్నారు. ఇంకా కొందరు పరీక్షలకు హాజరు కావడం లేదని చెబుతున్నారు. అందుకే వీరి పింఛన్లను హోల్డ్లో పెట్టారు. రీ వెరిఫికేషన్ తర్వాత వీరి పింఛన్లపై క్లారిటీ వస్తుంది. కొద్ది నెలలు చూసిన తర్వాత వీరిపై అనర్హత వేటు పడుతుందనే చర్చ జరుగుతుంది. అలాగే అనర్హులు జాబితాని త్వరలోనే విడుదల చేసి వారికి పింఛన్లు రద్దు చేసే అవకాశం ఉంటుందన్నారు. అదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛను అందిస్తామని చెబుతున్నారు. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీనే పింఛను పంపిణీకి చేస్తున్న సంగతి తెలిసిందే. ఒకవేళ ఒకటో తేదీన కనుక సెలవు దినమైతే ముందు రోజు పింఛను పంపిణీ చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఏదో ఒక జిల్లాకి వెళ్ళి స్వయంగా పింఛను పంపిణీ చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.